వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప.
ఓకే, ఒక్క నిమిషం. ఎస్, ఒక్క నిమిషం రమేష్ గారు ఒక్క నిమిషం.
రాజు గారు
పీసీఆర్ ఒకసారి ఆ డాక్యుమెంట్ ప్లే చేయండి. ఎస్, ఆ డాక్యుమెంట్ ఒకసారి ప్లే చేయండి ప్లీజ్. ఒకసారి ఆ డాక్యుమెంట్ చూడండి. ఇది వచ్చేసి వరల్డ్ బ్యాంక్కి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి ఒక డాక్యుమెంట్. ఇది వరల్డ్ బ్యాంక్కి సంబంధించినటువంటి దానికి సంబంధించి కొంతమంది లేఖలు రాశారు. ఏంటి ఆ లేఖలు అంటే, అమరావతి ప్రాజెక్టు మీద తనిఖీ చేయాలని కోరుతూ నలుగురు వ్యక్తులు, రైతులు కాదు వాళ్ళు, రైతులు కానటువంటి రైతులు. సో వాళ్ళు పీసీఆర్ ఒకసారి వరల్డ్ బ్యాంక్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ప్లే చేయండి ప్లీజ్. వరల్డ్ బ్యాంక్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ 8 మంది సభ్యులు దీనికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఏంటి ఆ లెటర్ అంటే, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, ల్యాండ్ పూలింగ్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, దీంట్లో రైతులకు ఇస్తామన్నటువంటి ప్లాట్లు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదని చెప్పేసి దొంగ వాగ్దానాలు చేశారు. దీని మీద మీరు వెంటనే చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఒక లెటర్ రాసినటువంటి పరిస్థితి. ఆ లెటర్ చూపిస్తారు. పీసీఆర్ ఒకసారి ఆ లెటర్ మార్చండి ప్లీజ్. పీసీఆర్ లెటరు మీకు వరల్డ్ బ్యాంక్ అనే ఒక లెటర్ ఉంటుంది, దాన్ని ప్లే చేయండి.
రాజుగారు
వరల్డ్ బ్యాంక్ అని ఒక లెటర్ ఉంటుంది, దాన్ని ప్లే చేయండి ప్లీజ్.
రాజుగారు
మాట్లాడండి సార్.
రాజుగారు రాజుగారు
ఎస్, చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు రైతులు లెటర్ రాశారని మీరే చెప్తున్నారు. వరల్డ్ బ్యాంక్ లెటర్ కొని గవర్నమెంట్కి ఇచ్చిందని మనం అనుకుందాం. కొంతమంది రైతులు అని చెప్తున్నారు, మీరు ఎవరి పేర్లు కూడా మెన్షన్ చేయట్లా. ఇప్పుడు నిజంగా ఆ రైతులు ఆ లెటర్ రాశారా లేదా అనేది ఆ రైతులను అడిగితే చెప్తారు. ఆ రైతులు లెటర్ రాయనప్పుడు ఎవరు రాశారు అనేది కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేసే పరిస్థితిలో లేదా? విచారణ చేసి లెటర్ రాసిన దొంగలు ఎవరనేది పట్టుకునే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం లేదా? కూటమి ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా చేతగాని ప్రభుత్వంగా తయారైపోయింది? పోలీసులు ఆ చంద్రబాబు నాయుడు గారి మాట, పవన్ కళ్యాణ్ గారి మాట వినకుండా కేవలం నారా లోకేష్ గారి మాట వింటూ రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఇటువంటి లెటర్లు రాసిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోలేని అచేతన పరిస్థితిలో ఉందా? ఇవి నేను అడుగుతున్న ప్రశ్నలు. వీటన్నిటికీ మీరు ఎక్కడా సమాధానాలు చెప్పట్లా.
ఓకే,
ఎందుకంటే మీరు క్లియర్ గా చెప్తున్నారు.
ఎస్, దానికి కూడా ఆన్సర్ చెప్తాను సార్. ఒకటి సార్, అక్కడ వాళ్ళు క్లియర్గా లెటర్ రాసిన వాళ్ళు ఏం చేశారంటే, మామూలుగా ఇన్ జనరల్గా రైతులు రాస్తే ఏమవుతుందంటే, అయ్యా మేము అమరావతికి సంబంధించినటువంటి రైతులం అయ్యా, సో మాకు ఇక్కడ అన్యాయం జరిగిపోతుందయ్యా, ఇదిగోండి మా సంతకాలతో కూడినటువంటి లేఖ ఇదయ్యా, దయచేసి దీని మీద మీరు విచారణ చేయండి అయ్యా అని చెప్పేసి జనరల్గా లెటర్లు రాస్తారనమాట. కానీ ఇక్కడ వాళ్ళు ఒక క్లాజ్ పెట్టడం జరిగింది. ఏం క్లాజ్ పెట్టారు అంటే, ప్రపంచ బ్యాంక్ ఫిర్యాదు చేసి ప్రతీకార చర్యలకు భయపడుతున్నాం మేము, కాబట్టి మా పేర్లను గోప్యంగా ఉంచండి అని చెప్పేసి రైతు సమాఖ్య అనే ఒక పేరును పెట్టి 8 మంది లేఖలు రాశారు. ఆ లేఖ మీరు చూస్తున్నారు ఇప్పుడు. I mean ఆ లేఖ సంబంధించి ఏదైతే వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి నోట్ అనమాట అది. దీని మీద విచారణ జరపండి అని చెప్పేసి ఇన్స్పెక్షన్ టీము వరల్డ్ బ్యాంక్ టీంకి ఇచ్చినటువంటి లెటర్ అది. ఆ లెటర్లో క్లియర్ కట్గా ఉందన్నమాట. వాళ్ళు భయపడారు, వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టద్దు, గోప్యంగా ఉంచండి అని చెప్పి చెప్పిన పరిస్థితి. సో గోప్యంగా ఉంచండి అని చెప్పినప్పుడు వరల్డ్ బ్యాంక్కి ప్రభుత్వం లేఖ రాయలేదు, మీరు ఎవరో చెప్పండి అని చెప్పేసి. అంటే ఎందుకంటే ఆల్రెడీ చెప్పేశారు వీళ్ళు భయపడుతున్నారు అనేసి. సో ప్రభుత్వానికి ఇవ్వరు. వరల్డ్ బ్యాంక్కి సంబంధించిన నిబంధనల ప్రకారం ఎవరైనా సరే ఆ క్లాజ్ పెడితే అయ్యా మాకు భయంగా ఉంది, మా వివరాల్ని గోప్యంగా ఉంచండి అంటే వాళ్ళు బయట పెట్టరనమాట. సో ఇలాంటి కుట్రలు కూడా జరిగాయి. ఎవరు చేశారని నేను చెప్పట్లా, ఇలాంటి కుట్రలు కూడా జరిగాయి కదా. మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు మెడికల్ కాలేజీల విషయంలో డైరెక్ట్గా బెదిరించడం వల్ల కూడా ఇబ్బందులు వస్తాయి కదా అనేది నా వర్షన్. దానికి ఆన్సర్ చేయండి ప్లీజ్.
రాజు గారు, చంద్రబాబు నాయుడు గారి కుట్రలు కుతంత్రాలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. ఎందుకంటే సొంత మామకే వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఆయనే వాళ్ళ మనుషుల చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయించే ఉద్దేశంతో ఈ విధమైన లేఖ రాయించారేమో. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ విధమైన బురద జల్లితే అమరావతిని ఇంకా అడ్డుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే ఏకైక ఉద్దేశంతో ఈ ఉత్తరాలు రాయించి ఉండొచ్చు కదా. నిజంగా నేను చెప్తున్నాను రాజు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ఈ విధమైన లేఖలు రాయలేదు. ఎప్పుడూ కూడా. ఈ రోజు కూడా చెప్తున్నాం మేము అమరావతి విషయంలో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు.
ఎస్, ఓకే సార్. రమేష్ గారు వస్తాను. సరే సరే, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కాబట్టి నేను అది అజయ్ గారితో మాట్లాడి వస్తాను సార్, టైం అయిపోయింది నాకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయినా, ఒక్క నిమిషం. లక్షల కోట్ల.